నమస్తే, మీరు చూస్తున్నది Sv Channel. నా పేరు శ్రీనివాస్ కమ్మన. ఇక ఈరోజు ఆఫ్లైన్లో సుప్రభాత సేవ కోసం ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ప్రతి నెల ఆన్లైన్లో సుప్రభాత సేవకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు వరకు కూడా ఆఫ్లైన్లో సుప్రభాత సేవ మరియు ఇతర సేవల కోసం ఆధార్ కార్డు మీద ఆన్లైన్లో డీపీ వేయవచ్చు. ఆధార్ కార్డు మీద ఇద్దరు కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఇలా ఒకవేళ ఒకవేళ సెలెక్ట్ అయితే కనుక మనకి ఫోన్కి అలర్ట్ మెసేజ్ వస్తూ ఉంది. లేదంటే కనుక ఈఆర్ఓ కౌంటర్ ముందు డిస్ప్లేలో కూడా మన నెంబర్, మనకి ఇచ్చిన నెంబర్ అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో దీనికి తగినంత అమౌంట్ కట్టి మనం సుప్రభాత సేవ మరియు ఇతర సేవల్లో కూడా పాల్గొనవచ్చు.